Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి పెద్దరమావాస్య. పెద్దరమావాస్య అంటే బతుకమ్మ పండగ స్టార్ట్ అయిన తర్వాత టూ డేస్ తర్వాత వస్తుంది. అయితే పున్నమ నుంచి అమావాస్య వరకు పితృపక్షాలు అంటారు. అంటే పెద్దవాళ్ళను మనం గుర్తు చేసుకొని వారికి ఇష్టమైన వంటకాలను ఆ విధంగా ప్రిపేర్ చేసి పెద్దరమావాస్య రోజు మనం నైవేద్యంగా పెట్టుకోవాలి. వారికి ఇష్టమైన వంటకాలన్నింటినీ ప్రిపేర్ చేసి పెట్టుకొని తర్వాత ఫోటోకి మనం చక్కగా తుడుచుకొని బొట్టు పెట్టుకొని పువ్వులు ఏమైనా దగ్గరలో ఉంటే తెంపుకొని మాల అయితే కుచ్చుకోవాలి. నేనైతే మా ఇంటి ముందర ఉన్న పూలను తెంపుకొచ్చి వాటిని మాల అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనకి ఏదైనా సరే బయట మార్కెట్లో కూడా అవైలబుల్గా దొరుకుతాయి, కానీ మన చేత్తో మనకి ఇష్టమైన వారికి ప్రిపేర్ చేసి వంటలు కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ లేదా దండ కానీ ఏదైనా మన చేత్తో మనం చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది. ఆల్రెడీ బతుకమ్మ పండుగ స్టార్ట్ అయ్యి టూ డేస్ అవుతుంది. బతుకమ్మలు ఆల్రెడీ పేరిస్తూ ఉన్నారు. చూడండి, ఈ ఫ్లవర్స్ అయితే సేమ్ రోజ్ ఫ్లవర్స్ లానే ఉంటాయి. వీటిని గొంటెంగ పూలు అంటారు. మా ఇంటి ముందర నేనైతే చెట్లు పెట్టేసుకున్నాను, వాటికి ఫ్లవర్స్ అయ్యాయి. అయితే రెడ్ వైటు కలిపి కాంబినేషన్గా కుచ్చినట్టయితే బాగుంటుందని చెప్పేసి నేనైతే అవి కొన్ని ఇవి కొన్ని తెంపుకొచ్చి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో అయితే పెద్దరమావాస్యకు స్పెషల్గా పప్పులతో అన్ని పప్పులు, కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, పెసరపప్పు అన్నింటినీ కలిపి గిర్నీకి పట్టించి వాటితో గారెలు చేస్తాము. పప్పు పుల్లతో గారెలు చేయటం ఈ పెద్దరమావాస్య స్పెషల్. అదేవిధంగా బెల్లము పిండితో పోలేలను కూడా ప్రిపేర్ చేసుకుంటాము. తర్వాత నేనైతే అన్ని వంటలు అయిన తర్వాత అన్నింటినీ ఒక ఇస్తరాకులో ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. వాళ్ళకు ఏవైతే ఫుడ్ ఐటమ్స్ ఇష్టంగా ఉంటుందో వాటిని చేసుకుంటారు. కానీ గారెలు పోలేలు అయితే ఖచ్చితంగా చేస్తారు. అదేవిధంగా సాబ్దనాలతో ఖీర్ కూడా చేసుకుంటాము. మనం నైవేద్యం ఏది పెట్టినా కూడా ఖచ్చితంగా నెయ్యిని పెరుగును ఖచ్చితంగా పెట్టుకోవాలి. నెయ్యిని ఖచ్చితంగా నైవేద్యంలో పెట్టుకోవటం మంచిది. ఇవి వచ్చేసి గారెలు, పప్పులతో చేసే గారెలు పప్పు పిండితో. ఇవి పోలేలు బెల్లంతో చేస్తారు వీటిని. ఇవి స్పెషల్గా పెద్దరమావాస్య ఖచ్చితంగా మేమైతే చేసుకుంటాము. వాటిని కూడా నేనైతే నైవేద్యంలో పెట్టుకుంటున్నాను. ఈ గారెలను అయితే మేమైతే మామూలు టైంలో అస్సలు కూడా చెయ్యము. ఈ పెద్దరమావాస్యప్పుడు అదేవిధంగా ఎవరైనా చనిపోయిన దినం సంవత్సరీకం ఆ విధంగా వస్తే మాత్రమే చేసుకుంటాము. దానిపైనుంచి నేనైతే నెయ్యిని కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనము ఫోటో దగ్గర పెట్టి నీళ్లు వారించుకోవాలి. మా ఇంట్లో అయితే మేమైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటాము.
పైనుంచి మనకు ఈ పితృదేవతలు అనేవారు ఎదురు చూస్తూ ఉంటారంట. ఫుడ్ ఐటమ్స్ కానీ, నాకు పూజా విధానం కానీ ఆ విధంగా ఏం చేస్తున్నారు అనేది గమనిస్తూ చూస్తూ ఉంటారంట. మనకు తోచింది ఏదైనా మనం చేసుకోవచ్చు. నేనైతే ఫోటోని చక్కగా కడిగి తుడిచి బొట్టు పెట్టుకొని తర్వాత దండ వేసుకొని దానికి నైవేద్యం పెట్టేస్తున్నాము. నైవేద్యం తర్వాత అగరబత్తులను తింపి దాన్ని పక్కన పెట్టి ఈ ప్రసాదం నైవేద్యాన్ని చూపించి మనం మనసారా మనస్ఫూర్తిగా మొక్కుకోవాలి. ఇదైతే ఖచ్చితంగా చేసుకోవాలి ప్రతి ఒక్కరూ. ఈరోజైతే మేము అన్నీ అంటే సాహిత్యం కడతాము, బియ్యము, అన్ని రకాల పప్పులు అంటే కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, ఆ విధంగా అన్ని పప్పులు, అదేవిధంగా కూరగాయలు ఏవైనా మన ఇంట్లో ఉన్న కూరగాయలు క్యారెట్ కానీ పాలకూర, ఆ విధంగా కొన్ని కూరగాయలు, కొన్ని పప్పులు, బియ్యము, ఇస్తరాకులు, ఆ విధంగా కొన్ని కొన్ని ఐటమ్స్ని మనము ప్యాకింగ్ చేసుకొని బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. పెద్దవాళ్ళ పేరు మీద అంటే పెద్దరమాస కాబట్టి పెద్దవాళ్ళ పేరు మీద మనం ఖచ్చితంగా దా దానం ఇవ్వాల్సి ఉంటుంది బ్రాహ్మణులకు. మేమైతే ముందున్నవి ఏవి వద్దని చెప్పేసి స్పెషల్గా ఆ రోజుకు ఆ రోజు తెచ్చి బ్రాహ్మణులకైతే ఈ విధంగా ఒక బ్యాగ్లో పెట్టేసి వారికి దానం ఇచ్చేసి దానిపైన ఎంతో కొంత డబ్బులు మనం పెట్టేసి దానం అయితే ఇవ్వాలి ఖచ్చితంగా. మేమైతే ఈ విధంగా ఇచ్చేసాము. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching.